ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చదవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం శని 6వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం కంటి సంబంధిత రుగ్మతలు, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నవారు వారి జీవితంలో శుభ ఫలితాల్ని తెస్తారు. ఎందుకంటే ఈ సమయంలో మీరు మీ కళ్ళకు సరైన జాగ్రత్తలు తీసుకోలేరు. దాన్ని మెరుగుపరచడానికి కూడా మీరు నిర్ణయం తీసుకోవచ్చు. కన్యా రాశి వారికి ఆర్థిక వైపు చివరకు చాలా హెచ్చుతగ్గుల తర్వాత సాధారణమైనదిగా కనిపిస్తుంది. వారం ప్రారంభం రోజున మీరు మంచి ఫలితాలను ఇవ్వకపోయినా క్రమంగా మీకు వేర్వేరు పరిచయాల నుండి డబ్బు ఉన్నట్లు అనిపిస్తుంది. ఇంకా ఈ వారం అదృష్టాన్ని సద్వినియోగం చేసుకుని మీ డబ్బును ఆదా చేసే ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ వారం కుటుంబ సభ్యుల ఇంట్లో కొన్ని మార్పులు చేయాలని నిర్ణయించుకోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఈ మార్పు మిమ్మల్ని అవసరంతో చాలా భావోద్వేగానికి గురిచేస్తుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ ప్రత్యేక వ్యక్తులతో లేదా సన్నిహితులతో మీ భావాల్ని వ్యక్తపరచగలరు. దీనివల్ల మీకు చాలా సౌకర్యం లభిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు సంతోషంగా ఉన్న వారిలో ఒకరు అయితే ఈ సమయంలో మీ ప్రేమ వివాహం జరగవచ్చు. బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఈ వారం మీరు మీకోసం సమయం కేటాయించగలుగుతారు. అయితే మీకు ఖాళీ సమయం వచ్చినప్పుడల్లా నిర్మాణాత్మకంగా ఏదైనా పని చేయండి. అలాగే మీరు చాలా రోజులుగా ఒక విదేశీ పాఠశాల లేదా కళాశాలలో ప్రవేశం కోసం ప్రయత్నిస్తుంటే ఈ వారంలో మీరు చేసిన అన్ని ప్రయత్నాల తర్వాత ఇంకా ఎక్కువ వేచి ఉండాలి. ఎందుకంటే అసంపూర్ణమైన పత్రం మీ కృషిని హరించగలదు. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల అధిక శ్రద్ధ వహించాలని సలహా. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నారాయణీయం జపించండి, మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 5వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.